Power star Pawan Kalyan హీరోగా ప్రస్తుతం నటిస్తున్న మూవీల్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి. మాస్ డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను మైత్రి మూవీ మేకర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. లేటెస్ట్ సెన్సేషన్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. గబ్బర్ సింగ్ లాంటి మాస్ బ్లాక్ బాస్టర్ తర్వాత మరోసారి పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న మాస్ ఎంటర్టైన్మెంట్ కావడంతో ఈ యొక్క మూవీపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలే నెలకొని ఉన్నాయి. తాజాగా ఈ యొక్క సినిమా నుండి సెకండ్ గ్లింప్స్ను విడుదల చేసింది చిత్రబృందం. పవర్ఫుల్ అండ్ యాక్షన్ మోడ్లో ఉన్న ఈ యొక్క గ్లింప్స్ వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. మరీ ముఖ్యంగా ఏపీ ఎలక్షన్ నేపథ్యంలో గ్లింప్స్లో పవన్ చెప్పిన పొలిటికల్ డైలాగ్ సినిమాపై మరింత హైప్నైతే పెంచేస్తూ ఉన్నాయి. విలన్ని రేంజ్ ఇది అంటూ గాజు పగల కొడతాడు. దానికి కౌంటర్గా పవన్ గాజు పగులే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవర్ఫుల్ పంచ్ డైలాగ్ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ యొక్క డైలాగ్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. ఇక మాస్ ఆడియన్స్తో పాటు పవన్ ఫ్యాన్స్ జన సైనికులు ఈ యొక్క డైలాగ్ బాగా నచ్చడంతో మరింత వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన డైలాగ్ కింగ్ మంచు మోహన్ బాబు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, హరీష్ శంకర్ మేకింగ్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. టీజరే ఈ రేంజ్లో ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మంచు మోహన్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.